పల్నాడు జిల్లా నర్సరావుపేటలో డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దామంటూ నినదించిన కృష్ణవేణి డిగ్రీ విద్యార్థులు. కృష్ణవేణి డిగ్రీ కళాశాలలో 2K walk and fest 2025, drugs రహిత సమాజాన్ని నిర్మిద్దాం, మేలుకో యువత మేలుకో అంటూ నర్సరావుపేట కృష్ణవేణి డిగ్రీ కళాశాల విద్యార్థులు నినదించారు. ప్రజల్ని ఆలోచింపచేశారు. అట్టహాసంగా నర్సరావుపేట కృష్ణవేణి డిగ్రీ విద్యార్థులకు చెందిన వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు శుక్రవారం 2K walk and fest 2025 పట్టణంలో నిర్వహించారు. ఈ 2K walk ను కళాశాల ప్రిన్సిపల్ నాతాని వెంకటేశ్వర్లు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ యువత ధూమపానం, మద్యపానం, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలిపారు. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దామంటూ పిలుపునిచ్చారు.
డిగ్రీ కాలేజ్ వారి ఆధ్వర్యంలో 2K walk నిర్వహిస్తున్నారు. దీని ముఖ్య కూడా డ్రగ్స్ బారిన పడకుండా సమాజంలో అవేర్నెస్ ఇవ్వడానికి కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ఈ నో డ్రగ్స్. డ్రగ్స్ కి బానిస కావద్దు, మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేయొద్దు. డ్రగ్స్ నిర్మూలన మన బాధ్యత. స్టాప్. మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేయొద్దు. డ్రగ్స్ నిర్మూలన మన బాధ్యత. Stop using drugs. Say no to drugs. యువత మేల్కో, డ్రగ్స్ ని నిర్మూలి.